విజయవాడలో గోశాల ఆలయాల తొలగింపు ప్రక్రియ భాజపా తెదేపా నాయకుల మధ్య వివాదానికి దారితీసింది. పుష్కర పనుల్లో భాగంగా కృష్ణానది వెంట ఉన్న ఆలయాలను అధికారులు తొలగిస్తున్నారు. ఇంద్రకీలాద్రి వద్ద అర్జున వీధిలో ఉన్న గోశాలను తీసివేశారు. భాజపా నగర పార్టీ ఆధ్వర్యంలో కన్నా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్సీ సోము వీర్రాజు నిర్మాణాలు తొలగించిన ప్రాంతాలను పరిశీలించారు. గోశాల వద్దకొచ్చారు. అర్జున వీధిని వంద అడుగుల మేరకు విస్తరించడం కోసం ఒకవైపున ఉన్న నిర్మాణాలను మాత్రమే తొలగించడం సరికాదని కన్నా వ్యాఖ్యానించారు. కొందరు ప్రజాప్రతినిధుల ఇళ్లు, కార్యాలయాలు తొలగించడం లేదేంటని ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యలపై తెదేపా ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, ఆయన అనుచరులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ భాజపా నేతల వైపు దూసుకెళ్లారు. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి భాజపా నేతలను అక్కడి నుంచి పంపించి వేశారు.
అన్నారు రికార్డు చూసుకోండి. ఇల్లు ఉన్నవాడికి బాధ ఉంటుందయా?
ఇప్పుడు భలేవాడు బయట లాగా ఇది
రెండు వైపులా చేయమన్నారు.
వేరే స్థలం ప్రత్యామ్నాయం ఇప్పించమన్నాడు. మీరు పూర్తి నువ్వు నీకే కాదు నాకు ఉండదా ఏంటి బాధ?
రికార్డు చూసుకోండి.
ఘర్షణ కాదు, ఇగో బ్రదర్, ఇగో చెప్పిందంట. నేను మాత్రం ఇక్కడికి వచ్చింది, ఇగో నేను ఇక్కడికి వచ్చింది మా ఎమ్మెల్సీ మా ఇంటికాడికి వచ్చాడు, నేను గౌరవంగా పలకరించడానికి వచ్చాను.
పెంచకండి, చెప్పాడు కదా తమ్ముడు.
కాదండి, పక్కన కార్యకర్తల మాట మాట పెరిగింది తప్ప నేను ప్రెస్ మీట్ పెడతా, నేను మాత్రం వచ్చింది ఆయన్ని పలకరించడానికి.
Right right.
చాలా ఓకే. Please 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 please.
ముఖ్యమంత్రి గారిని కలుస్తాం. ఇక ముందు ఈ బెదిరింపులు, ఇక ముందు ఈ విధంగా ఏవైతే డిస్మాంటిల్ చేస్తున్నారో, ఏ విగ్రహాన్ని మీద కూడా, ఏ గుడి మీద కూడా అధర్మమైనటువంటి వైఖరితో అధికారులు వ్యవహరించేటువంటి తీరుని స్వస్తి చెప్పాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ ఎవరన్నా లాస్ పోయారంటే నేను కానీ నా కుటుంబం లాస్ పోయింది తప్ప మిగతా వాళ్ళు ఎవరు లాస్ పోలా. ఏదన్నా తీస్తుంటే ఆపమనొచ్చు, కానీ ఆపమనే అర్హత అందరికీ ఉంది. ఇక్కడ చూడండి, ఇది గోశాల, ఇది ఇరిగేషన్ స్థలం, అటు పక్కన ఇది ఆర్కాలజీ వాళ్ళది, అటు పక్కన కనకదుర్గ నగరం. మీరు అన్నీ గమనించండి. ప్రభుత్వ స్థలాలు ఇటువైపు ఉంటే ఏ రాజకీయ పార్టీ అన్నా, ఏ రాజకీయ పార్టీ నాయకులన్నా, ఇంగిత జ్ఞానం ఉన్నవాళ్ళు ఎవరన్నా సరే అటువైపు తీయమనొచ్చా? నా ఒక్కడే ఇల్లు ఉంది, వంద ఇల్లులు ఉన్నాయి ఈ బార్ నుంచి ఆ బార్ వరకు. ప్రభుత్వానికి ఎంత ఖర్చు అవుతుంది? రమ్మన్నా నా ఇల్లు కావాలంటే ఇస్తాను నేను. అంతేగాని చౌకబారు రాజకీయాలు చేయకూడదు.